దేశవ్యాప్తంగా రైతులకు ప్రయోజనం చేకూర్చేందుకు ఉద్దేశించిన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం గురించి ఒక సంచలనం ఉంది. పదిహేడో ఎపిసోడ్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఇటీవల వెలువడింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన pm kisan yojana అర్హులైన రైతులకు ఆర్థిక భద్రతను అందిస్తోంది. ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినప్పటి నుండి రైతులు తమ పంటలకు వార్షికంగా ఆరు వేల సహాయం పొందుతున్నారు. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఏప్రిల్, జూలై, ఆగస్ట్, నవంబర్ మరియు డిసెంబర్ మార్చిలో అందించిన ప్రతి విడత ఎకరానికి రెండు వేలు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రైతుల ఖాతాల్లో జమ చేసిన పదహారో విడత పీఎం కిసాన్ నిధులను ప్రధాని మోడీ ఇటీవల పంపిణీ చేశారు. ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా పంపిణీ చేయబడిందని, సుమారు తొమ్మిది కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వం వెల్లడించింది. పీఎం కిసాన్ నిధులు సాధారణంగా షెడ్యూల్ ప్రకారం ప్రతి నాలుగు నెలలకు విడుదల చేయబడతాయి. ప్రస్తుతం పదిహేడవ విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా ఈసారి పంపిణీలో జాప్యం జరిగే అవకాశం ఉంది. ఈలోగా పదహారో విడత సొమ్ము అందని రైతులు ఫిర్యాదులు చేయొచ్చు. వారు హెల్ప్ లైన్ నెంబర్ సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు లేదా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఆరు ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఒకటి లేదా P M Kisan ISAT at government dot in email ద్వారా సంప్రదించవచ్చు. ప్రభుత్వం జారీ చేసిన pm kisan yojana నిధులను స్వీకరించడానికి ఈ కేవైసీని పూర్తి చేయడం చాలా కీలకం. ఈ ప్రక్రియ పీఎం కిసాన్ మొత్తం సరైన లబ్ధిదారులకు జమ చేయబడుతుందని నిర్ధారిస్తుంది. రైతులు తమ ఈ కేవైసీని ఆన్లైన్లో పూర్తి చేయాలి మరియు వారి బ్యాంక్ ఖాతాలు ఆధార్తో అనుసంధానించబడి ఉన్నాయని నిర్ధారించుకోవాలి. అలా చేయని పక్షంలో పదహారో విడత డిపాజిట్ చేయకపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ కేవైసీని త్వరగా పూర్తి చేయాలని సూచించబడింది. పీఎం కిసాన్ ఈ కేవైసీని ప్రారంభించడానికి అధికారిక పోర్టల్ pm kisan dot gov dot ఇన్ని సందర్శించండి మరియు రైతుల కార్నర్లోని కొత్త రైతు నమోదుకి నావిగేట్ చేయండి. మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ మరియు భూమికి సంబంధించిన సమాచారంతో సహా ఖచ్చితమైన వివరాలను అందించండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు ఓటీపీ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్తో కొనసాగండి. ఆధార్ ప్రకారం బ్యాంక్ ఖాతా మరియు వ్యక్తిగత వివరాలను ఖచ్చితంగా నమోదు చేయండి. ఆధార్ ప్రామాణీకరణ విజయవంతమైతే మీ పని పూర్తయింది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.